వేములవాడ రాజన్న ఆలయం భక్తులతో రద్దీగా మారింది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన భక్తులు తెల్లవారుజాము నుంచి క్యూలైన్లో బారులు తీరారు. శ్రీ రాజరాజేశ్వర స్వామితో పాటు అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రద్దీగా మారింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని తరించారు. తొలుత ఆలయ కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పవిత్ర స్నానాలను ఆచరించారు. అనంతరం ప్రత్యేక దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి ప్రవేశించి రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. కళాభవన్లో శ్రీ స్వామివారి నిత్య కళ్యాణం, సత్యనారాయణ వ్రతం, బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో కుంకుమ పూజ తదితర ఆర్జిత సేవలలో పాల్గొన్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కును పెద్ద సంఖ్యలో భక్తులు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయమైన బద్దిపోచమ్మ దేవాలయం సైతం భక్తులతో క్రిక్కిరిసిపోయింది. భక్తులు బద్దిపోచమ్మ వారిని దర్శించుకుని బోనాలు సమర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం అనంతపల్లి గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. సీతారాముల ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మాజీ జెడ్పీటీసీ పొద్దుపొడుపు లింగారెడ్డి, బొజ్జ మల్లేష్, ధర్మపురి శ్రీనివాస్, రాజు పాల్గొన్నారు.
లోక కళ్యాణం జరగాలని కోరుకోవడం మొదటి నుంచి ఆనవాయితీగా గ్రామాల్లో వస్తుంది. ఆ సందర్భంగా ఇక్కడ అనంతపల్లిలో కూడా ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని మరి అంగరంగ వైభవంగా జరుపుకొని అందరూ బాగుండాలని చెప్పని ప్రార్థించే కార్యక్రమం, లోక కళ్యాణం జరగాలని కార్యక్రమం. అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి సామెత మనకు ఉన్న సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం. మరి ఈనాటి సీతారామస్వామి కళ్యాణ సందర్భంగా అమ్మవారు స్వామివారి మెచ్చి ఈ ప్రాంత అనంతపల్లి గ్రామ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలకు తమ సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా చేసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంతో ఆయుర్వేదంతో అష్టైశ్వర్యంతో.